Hi friends, welcome back to my channel. మిత్రులారా, దూర విద్య విధానం అంటే distance education ద్వారా మీరు డిగ్రీ కానీ పీజీ కానీ చెయ్యాలనుకుంటున్నారా? అయితే మొన్న ఈ మధ్య కాలంలో అనగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన నోటిఫికేషన్లో మీరు అప్లై చేయలేదా? టైం అయిపోయిందా? మీరు మిస్ అయ్యారని బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే మిత్రులారా, రెండు telugu రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీలో distance education లేదా ఓపెన్ డిగ్రీ విధానంలో అడ్మిషన్కి సంబంధించి నోటిఫికేషన్ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలైలో రిలీజ్ అవుతుంది. అంటే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ విశ్వవిద్యాలయాలలో దూర విద్యకు సంబంధించి అడ్మిషన్ల కోసం ప్రతి సంవత్సరం రెండు సార్లు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అందులో మొదటిది వచ్చేసి జనవరి ఫిబ్రవరి నోటిఫికేషన్, దీన్నే calendar ఇయర్ నోటిఫికేషన్ అంటారు. అలాగే జూన్ జూలైలో రెండో నోటిఫికేషన్ వస్తుంది, దీన్నే అకాడమిక్ ఇయర్ నోటిఫికేషన్ అంటారు. మిత్రులారా, సాధారణంగా అయితే calendar ఇయర్ నోటిఫికేషన్ కంటే అకాడమిక్ ఇయర్లో వచ్చిన నోటిఫికేషన్లో ఎక్కువ కోర్సులకి పర్మిషన్ ఉంటుంది, ఇది గమనించండి. కాబట్టి ఎవరైతే దూర విద్య ద్వారా డిగ్రీ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ మొన్న వచ్చిన నోటిఫికేషన్లో మిస్ అయ్యారని బాధపడకండి. రాబోయే నోటిఫికేషన్లో అప్లై చేసుకోండి. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, ఈ distance education గురించి నా ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియోస్ చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మిత్రులారా, మరిన్ని లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.